విశాఖ పెందుర్తి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి నిత్య పారాయణ గ్రంథాన్ని ప్రారంభించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. విశాఖ పెందుర్తి సుజాత నగర్లో గల శ్రీ పూర్ణ పుష్కల సమేత శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి founder trustee doctor Vaka Chandrasekhar Reddy Guruswamy రచించిన గ్రంథం ఆవిష్కరణ కార్యక్రమం వైభవంగా జరిగింది. ప్రపంచంలో ఎక్కడా లేని విశిష్టత ఈ దేవాలయానికి ఉందని, ఆలయం క్రింద గృహస్థుడిగా పూర్ణ పుష్కల దేవితోనూ పైభాగంలో అకుంఠిత బ్రహ్మచారి అయ్యప్ప స్వామిగాను ఉన్న దేవాలయమని ట్రస్టీ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్, మాజీ మంత్రి మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ మూర్తిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి నిత్య పారాయణ గ్రంథాన్ని ఆవిష్కరించి పలువురికి అందజేశారు. అనంతరం మాధవ్ మాట్లాడుతూ హైందవ ధర్మం యొక్క తత్వాన్ని అత్యంత సరళంగా అందించడానికి పామరులు కూడా తెలుసుకునే విధంగా ఈ వ్యవస్థను నిర్మాణం చేశారని, నలభై ఒక్క రోజుల దీక్షను చేపట్టడం ద్వారా అయ్యప్ప తత్వాన్ని తెలుసుకోగలమని అన్నారు. అనంతరం బండారు మాట్లాడుతూ అయ్యప్ప దీక్ష ద్వారా భక్తిభావం పెంపొందుతుందని అన్నారు. శబరిమలకు వెళ్లే భక్తులలో డెబ్బై శాతం మంది మన ఆంధ్రులేనని అన్నారు. ఇక్కడి నుండి వెళ్లిన వారికి సరైన వసతి గాని ఆహారం గాని దొరికే పరిస్థితి లేదని అన్నారు.
వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి గురుస్వాములు ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క పుస్తకావిష్కరణని పది మందికి తెలియచేయాలి. మా మా జిల్లాల్లో, మా మా రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క గ్రంథావిష్కరణ కార్యక్రమం నిర్వహించాలి. ఈ పుస్తకాన్ని కూడా పది మందికి కూడా పంచినట్లయితే పరిపూర్ణంగా శాస్తావారి గురించి తెలుసుకొని, పరిపూర్ణంగా అయ్యప్ప స్వామి వారి గురించి తెలుసుకొని ప్రతి ఒక్క స్వామి కూడా దీక్ష చెయ్యాలి అనేటువంటి మా సంకల్పానికి వీరందరూ కూడా మాకు తోడ్పాటును అందించారు. విశేషించి కర్ణాటక నుంచి వచ్చినటువంటి స్వామి, అదేవిధంగా గండు శ్రీని స్వామి వారు ఇక్కడ నా పక్కన ఉన్నారు. ఈయన ప్రతి నిత్యం కూడా పదైన పదకొండైన నా సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకు తీసుకెళ్ళాము. ఈరోజు ఈ గ్రంథావిష్కరణలో జరిగినటువంటి విశేషించి అందరూ కూడా పెద్దలు మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమాన్ని రామ్మోహన్ నాయుడు గారు కూడా పుస్తకాన్ని ఆవిష్కరించి దాన్ని గ్రంథావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అది కూడా మీడియా మిత్రులకి తెలుసు. ఈ విధంగా గ్రంథావిష్కరణ పూర్తి చేసిన తర్వాత ఇప్పటి నుంచి మా సంకల్పం ఏంటంటే ఈ గ్రంథం పది మంది చేతుల్లోకి వెళ్ళాలి, ప్రపంచం అంతా వ్యాప్తి చెందాలి. పది మంది కూడా ఇది యొక్క నలభై ఎనిమిది రోజులు, ఇందాక ప్రవీణ్ నంబూద్రి గారు చెప్పినట్టు నలభై ఎనిమిది రోజులు మనం దీక్ష కంపల్సరీగా చేయాలి. ఆ నలభై ఎనిమిది రోజులు రోజుకు ఒక అధ్యాయం లెక్కన పారాయణం చేసి ఆ స్వామివారి గురించి పరిపూర్ణంగా తెలుసుకోవాలనేటువంటి సంకల్పంతో నిర్మించినట్టు, తయారు చేసినటువంటి, సేకరించినటువంటి ఈ యొక్క గ్రంథానికి ఇంతగా విశేష స్పందన లభిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు కూడా పది, ఇరవై, ముప్పై పుస్తకాలు తీసుకెళ్ళి ఆ చుట్టుపక్కల దానికి అందరి చేత చదివించడానికి కంకణం కట్టుకుంటున్నారు. అది చాలా మేము ఏదైతే అనుకున్నామో అది మేము శాస్త్ర ఉపాసకుడిగా, శాస్త్ర యొక్క ప్రచారకర్తగా నేను విజయవంతమైన అని భావిస్తున్నాను ఈ యొక్క విషయంలో. స్వామి ఏ శరణమయ్యప్ప.
కాశీలో కానీ, తిరుపతిలో కానీ, సింహాచలంలో కానీ, అన్నవరంలో కానీ మనం భోజన సౌకర్యం కల్పిస్తున్నామో అదే రకంగా అక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, తిరుపతి దేవస్థానం నుంచి కానీ ఎవరో ఒకరు అక్కడ కూడా అన్న సంతర్పణ పెట్టి అకామిడేషన్ కనీసం ఐదు వందల రూములు కదా గదులు కట్టమని నేను మాధవ్ గారు చెప్పాను. రేపు మా ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తాను. డెఫినెట్గా శబరిమలలో అక్కడ స్థలం ఇవ్వటం లేదు త్రివేంద్రపురం దేవస్థానం వారు అని చెప్పారు. అవసరమైతే ముఖ్యమంత్రి గారితో, కేరళ ముఖ్యమంత్రితో మాట్లాడి నేను కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో చెప్తాను. ఇక్కడ వాళ్ళ నాన్నగారు కూడా చాలాసార్లు మాలేశారు, అరుణాడు గారు కూడా. అంచేత సాధ్యమైనంత వరకు శబరిమలలో ఐదు వందల గదులు అకామిడేషన్స్ ఒకటి, రెండు మధ్య భోజన పథకం, అన్నదాన పథకం, నిత్యాన్నదాన పథకాన్ని శబరిమలలో పెట్టిస్తే ఎంతోమంది భక్తులు తెలుగు వారందరూ కూడా మెచ్చుకునే పరిస్థితి వస్తుంది. రేపు పద్నాలుగు పదిహేను చంద్రబాబు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి డెఫినెట్గా ఆ కార్యక్రమం చేస్తాను. మొన్న మన వాళ్ళందరూ వచ్చి ఒక ట్రైన్ వేయమని చెప్పారు. నేను రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడాను. మన కాకినాడ నుంచి ఒకటి, వైజాగ్ నుంచి ఒకటి, శ్రీకాకుళం నుంచి ఒకటి స్పెషల్ ట్రైన్స్ వారానికి మూడైనా సరే శబరిమల భక్తులకు ట్రైన్ వేయమన్నాను. ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది. రేపు మాపు స్పెషల్ ట్రైన్స్ కూడా విశాఖపట్నం నుంచి, శ్రీకాకుళం నుంచి, కాకినాడ నుంచి కూడా స్పెషల్ ట్రైన్స్ కూడా శబరిమల వరకు వస్తున్నాయి. రిజర్వేషన్స్కి ఇబ్బంది లేకుండా ఆ కార్యక్రమం చేస్తున్నాం. ఏదైనా వేళ మంచి పుస్తకాన్ని ఆవిష్కరించే అదృష్టాన్ని కలిగింపజేసిన మా సుజాత నగర్ చౌదరి, మా మా అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
అయ్యప్ప స్వామి వివిధ నామాలేంటి, ఈ పూర్ణ పుష్కలంటే ఏమిటి అనే విషయాన్ని నలభై ఎనిమిది రోజుల పాటు రోజు నిత్యం పారాయణ ఏ విధంగా చేయాలనే విషయాన్ని రాయటం జరిగింది. అనేక రకాల అర్థాలు, పరమార్థాలు, అలాగే అంతరార్థాన్ని సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ యొక్క గ్రంథంలో రాయటం జరిగింది. నాకు ఈరోజు ఆ గ్రంథ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనటం మహద్భాగ్యంగా భావిస్తూ, ఆ విధంగా స్వామివారు అనేక రకాలుగా ఈ యొక్క హైందవ ధర్మం యొక్క తత్వాన్ని అత్యంత సరళంగా అందించడానికి పామరులు కూడా తెలుసుకునే విధంగా ఈ యొక్క వ్యవస్థ నిర్మాణం చేశారు. నలభై ఒక్క రోజుల దీక్షతో పాటు ఎరుమేళ్లతో వెళ్ళే ఆ యొక్క దీక్ష సంబంధించిన అన్ని అంశాలు కూడా శాస్త్రీయమైంది, శాస్త్రీయ దృక్పథాన్ని తెలియజేస్తుంది. కనుక మనందరం తప్పనిసరిగా అయ్యప్ప తత్వాన్ని తెలుసుకోవాలి. మనం ఎందుకు పుట్టామనే విషయం మనకు అర్థమవుతుంది. ఆ విధంగా సత్యాన్వేషణ చేయడానికి ఈ గ్రంథం ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఆ గ్రంథాన్ని రచయిత చంద్రశేఖర్ గారికి ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తున్నాను.